5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరిగే మూడో టెస్టుకు హర్షిత్ రానా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతని విషయంలో గౌతమ్ గంభీర్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. హర్షిత్ రానాపై వేటు వేసి ఆకాశ్ దీప్కు అవకాశం ఇవ్వాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో మెరుగ్గా రాణించిన హర్షిత్ రానా పింక్ బాల్ టెస్టులో మాత్రం తేలిపోయాడు. పేలవ బౌలింగ్తో జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్లపై ఒత్తిడిని తెచ్చాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో 16 ఓవర్లు వేసిన హర్షిత్ రానా 86 పరుగులు ఇచ్చుకున్నాడు. వన్డే తరహా గుణాంకాలను టెస్టుల్లో నమోదు చేసి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. పింక్ బాల్తో ఆడిన అనుభవం ఎక్కువగా లేకపోవడంతోనే హర్షిత్ రానా ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే హర్షిత్ రానాపై వేటు వేసి ఆకాశ్ దీప్ను తీసుకోవాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. టీమిండియా మేనేజ్మెంట్ కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నట్లు అర్థమవుతుంది. గురువారం జరిగిన నెట్ సెషన్లో ఆకాశ్ దీప్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్ చేశాడు. దాంతో మూడో టెస్టులో అతను ఆడడం ఖాయమని అర్థమవుతుంది. అయితే ఈ సిరీస్లో ఇరు జట్లు చెరో మ్యాచ్ గెలిచి 1-1తో సమానంగా నిలిచాయి. దాంతో గాబా వేదికగా శనివారం నుంచి ప్రారంభమయ్యే మూడో టెస్టు ఇరు జట్లకు కీలకంగా మారనుంది. ఈ మ్యాచ్ గెలిచే జట్టుకు సిరీస్పై పట్టు చిక్కనుంది. దాంతో విజయమే లక్ష్యంగా ఇరు జట్లు వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి.